పర్సనల్ ఉంటుంది.
హుహు. హ్మ్.
అండ్ బీజేపీ అధ్యక్షురాలి హోదాలనే కంటే కూడా చంద్రబాబు గారి కుటుంబ సభ్యురాలుగా ఆ ఫీలింగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అది మెయిన్.
హ్మ్. అంటే ఆమె పర్సనల్ గానా? లేదంటే వెనక చంద్రబాబు గారి వల్ల ఆమె కూడా లేఖలు రాయాల్సొస్తుందా అని?
బాబు గారు చెప్తే రాయాల్సి వస్తుంది కానీ ఆవిడకి ప్రత్యేకించి ఎందుకు ఉంటుంది?
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆవిడ 10 మంది వాళ్ళ ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారండి, 6 ఎంపీ క్యాండిడేట్లు ఉన్నారు.
హ్మ్. అవును.
అక్కడ ఏదన్నా జరిగిందనుకోండి, ఇదిగో మా ఎమ్మెల్యే క్యాండిడేట్ మీరు ఇట్లా చేశారు కాబట్టి మార్చండి అని అడిగారంటే దానికి ఒక అర్థం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
లేదు తెలుగుదేశం వాడినో జనసేన వాడినో ఎవరినన్నా ఏదైనా చేస్తుంటే మా అభ్యర్థులకి చేశారని అడిగితే అడిగినట్టు ఉంటుంది.
హ్మ్.
కానీ అసలు ఇంతవరకు ఏమీ లేవు కదా ఇష్యూస్.
హ్మ్. అవును.
ఏమీ లేని దానికి మార్చేయమని ఎందుకు అడిగినట్టు అంటే క్రైమ్ ఇన్సిడెంట్ అంటారు.
అదే గదా! హ్మ్. హ్మ్.
ఏం రేపు పొద్దున చంద్రబాబు వస్తే అదే ఇప్పుడు ఎన్నికల సంఘం ఈ అధికారులు మారితే లోకల్ మర్డర్లు ఏం జరగవా, ఇన్సిడెంట్స్ ఏం జరగవా?
హ్మ్.
దాని ఆధారంగా తీసేస్తారా?
హ్మ్.
ఇంకొకటి, సభ నిర్వహణ నీకు చేత కాకపోతే,
హ్మ్.
నాకు తెలిసి మనం ఇన్నేళ్ల నుండి చూస్తున్నాం, నేను ఎన్నో బహిరంగ సభలు కవర్ చేశాను, మైకుల దగ్గరన స్పీకర్ బాక్సుల మీద మైకు మీద జనాలు పడే అంత దరిద్రం చిలకలూరుపేట సభ తప్పించి ఇంకెక్కడా చూడలేదు.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
దాని చుట్టూ ఒక బ్యారికేడ్ పెట్టేస్తారు, అక్కడికి పొరపాటు కూడా ఎవరు రానిరు, అక్కడే అరడజన్ మంది పోలీసులు రెడీలో ఉంటారు.
అవునవును. హ్మ్. హ్మ్. అవును.
పోలీసులు ఆ రోజున అక్కడ ఉన్నారు, కానీ బ్యారికేడ్ లేదు.
హ్మ్.